Hello everyone, welcome back to our channel Sudhas Diaries. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ చాలా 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 thanks అండి, thank you so much. Because రీసెంట్గా మనం gold మీద చేసిన వీడియోస్ అనేవి మనకున్న సబ్స్క్రైబర్స్ సెవెంటీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ అట్లానే అనమాట. ఇప్పుడిప్పుడే ఛానల్ స్టార్ట్ అవుతుంది కదా, సెవెంటీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ అలా ఉన్నారు. కానీ మీరు gold వీడియోస్కి వచ్చిన రెస్పాన్స్ చూస్తే one K views and two K views వచ్చిన వీడియోస్ కూడా ఉన్నాయి. So thank you so much for that. And the same time నేను సారీ కూడా చెప్పాలి. ప్రీవియస్ వీడియోస్లో ఏవైతే నేను gold beads collection అవన్నీ నేను చూపించానో చూసిన వాళ్ళు ఇన్స్టాలో కామెంట్ చేశారనమాట. ఇన్స్టాలో డైరెక్ట్ మెసేజెస్ ఏమొచ్చాయంటే, gold jewelry చూపించారు కదా, వాటి వెయిట్స్ మెన్షన్ చేయలేదు అండ్ బీడ్స్కి ఎంత కాస్ట్ పడ్డాయి అండ్ స్టోన్స్కి ఎంత కాస్ట్ పడ్డాయి అని చెప్పేసి మీరు మెన్షన్ చేయలేదు, కొంచెం ఆ డీటెయిల్స్ కూడా ఇస్తే మాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి అన్నారు. అండ్ ఇంకొకటి, నేను ఈ చిన్న పెండెంట్ చూపించాను కదా, ఈ పెండెంట్తో నేను పర్ల్స్ కూడా వేసి చూపించాను. ఆ పర్ల్స్తో వేసిన చూపించింది రేట్ ఎంత అని అడిగారు అనమాట. పర్ల్స్ చూపిస్తాను, మీకు ఐడియా ఉంటుంది. సో ఇవన్నమాట ఆ పర్ల్స్. ఈ పర్ల్స్కి పెండెంట్ వేసుకొని చూపించాను, చాలా బాగా నచ్చాయంటే. ఈ పర్ల్స్ మాల ప్రైస్ ఎంత అని అడుగుతున్నారండి. నేను ఇది ఒక లోకల్ షాప్లో చేయించుకున్నాను. ఇది నార్మల్ మనకి ఆర్టిఫిషియల్ పర్ల్స్ ఉంటాయి కదా, అవే పర్ల్స్ వాటితో చుట్టించుకున్నాను అనమాట. ఇదేమీ మనకి ప్రీషియస్ పర్ల్స్ కాదు. సో దీని ప్రైస్ వచ్చేది నాకు ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే దీని ప్రైస్. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ వన్ థర్టీ రూపీస్ మాత్రమే పడింది. ఇది ఆల్రెడీ నేను మెన్షన్ చేశాను కదా, gold పెండెంట్. ఈ పెండెంట్ వెయిట్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అనమాట, ఒకటిన్నర గ్రామ్ వెయిట్ ఉండింది. వీటికి కలిపి నేను త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పే చేశాను ఆ షాప్లో. అండ్ ఇంకొక డౌట్ ఏమడిగారు అంటే, మీరు తీసుకున్నారు కదా బీడ్స్ jewelry, దానికి స్టోన్ కాస్ట్ ఎంత పడింది, బీడ్స్ కాస్ట్ ఎంత పడింది అండ్ అందులో ఉన్న gold వెయిట్ ఎంత అని అడిగారండి. సో ఫస్ట్ నేను ఇది చూపిస్తున్నాను. సో ఇది చూస్తే కనుక మనకి ఈ టూ పెండెంట్సే ఇందులో gold అనమాట. వీటిల్లో మనకి ఈ స్టోన్స్ కూడా ఉన్నాయి. ఓకే, ఈ స్టోన్స్ ప్రైస్ వచ్చేసి నేను సపరేట్గా పే చేశాను. ఇందులో gold five and half grams ఉండింది. ఈ టూ పెండెంట్స్ కలిపి ఫైవ్ అండ్ హాఫ్ గ్రామ్స్ మాత్రమే gold ప్రైస్ gold ఉండింది. సో అప్పుడు నేను ఈ బీడ్స్ మాలాకి నేను ఎంత పే చేశానంటే around forty thousand forty one thousand అట్లా పే చేశాను అనమాట. ఓన్లీ అప్పుడు gold కాస్ట్ వచ్చేసి నాకు అరౌండ్ థర్టీ ఫైవ్ అట్లా పడింది, thirty five or thirty six అంతే. థర్టీ సిక్స్ థౌజండ్ మాత్రమే నేను అప్పుడు గోల్డ్కి పే చేశాను. మిగతా అంతా అంటే మనకి అరౌండ్ సెవెన్ థౌజండ్ మనకి ఈ ఈ బీడ్స్కి అండ్ ఇందులో ఉన్న స్టోన్స్కి నేను వేస్టేజ్కి కలిపి మొత్తం కలిపి సెవెన్ థౌజండ్ అలాగే నేను పే చేశాను. మొత్తం ఒక అరౌండ్ ఫార్టీ టూ థౌజండ్ అనమాట. ఫార్టీ టూ థౌజండ్లో మనకి Five and half grams gold వచ్చింది. మిగతా అంతా వేస్టేజ్ అండ్ బీడ్స్కి అండ్ స్టోన్స్కి పే చేశాను అనమాట. క్లియర్ కదా? ఇది ఎక్కడ తీసుకున్నాను అని కూడా అడిగారు. ఇది నేను తీసుకుంది విజయవాడ జైహింద్ కాంప్లెక్స్లో మనకి చిన్న చిన్న స్టాల్స్ ఉంటాయి అన్నమాట. ఒకటి వచ్చేసి సనా జ్యువెలర్స్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. సనా జ్యువెలర్స్లో తీసుకున్నాను నేను ఇది. సో మనకి చిన్న స్టాల్ లాగానే బయట స్టాల్ లాగా ఉంటుంది అనమాట. అందులో లైట్ వెయిట్ gold jewelry ఉంటుంది. నేను అక్కడ పర్చేస్ చేశానండి. సో ఇంతవరకు క్లియర్ కదా. అండ్ దీని ఇయర్ రింగ్స్ మీద కూడా మీకు ఒక డౌట్ వచ్చింది, అది చెప్తాను. మీరు హ్యాంగింగ్ తయారు చేశానన్నారు ఇయర్ రింగ్స్కి, ఎట్లా తయారు చేశారో చెప్పండి అని ఒకరు అడిగారు అనమాట సబ్స్క్రైబరు. సో ఇవి నేను ఎలా తయారు చేశానో ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. నాకు టైం దొరికినప్పుడు నేను చేసి చూపిస్తాను. సో డౌట్ క్లియర్ చేద్దామని చెప్పేసి ఇది చేస్తున్నాను. సో ఈ పైన స్టడ్ వచ్చేసి నేను లలిత జ్యువెలర్స్లో తీసుకున్నాను, ఫోర్ గ్రామ్స్ పడింది. ఇది యాక్చువల్లీ నా స్టడ్ కాదు, మా అత్తయ్య గారి స్టడ్స్. వాటికి నేను ఇలా హ్యాంగింగ్స్ తయారు చేశాను అనమాట. సో తను పెట్టుకోవడానికి నేను పెట్టుకోవడానికి ఈజీగా ఉండేటట్టు కింద హ్యాంగింగ్స్ అనేది డిటాచ్ చేసుకోవచ్చు, నేను చూపిస్తాను. సో ఇది స్టడ్, ఇది హ్యాంగింగ్ అనమాట. మా అత్తయ్య గారు పెట్టుకోవాలనుకుంటే స్టడ్ పెట్టుకుంటారు, నేను పెట్టుకోవాలనుకుంటే విత్ హ్యాంగింగ్ తోటి నేను ఇలా పెట్టేసుకుంటాను అనమాట. సో ఇది నేను అటాచ్ చేసుకోవచ్చు. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను ఎలా తయారు చేశానో. ఇది కొంచెం రాగానే ఉంటుంది దీనికి. ఇదన్ ఇదన్నమాట హ్యాంగింగ్. మీరు చూస్తే కనుక హ్యాంగింగ్కి పైన అనేది ఒక రౌండ్ లాగా ఉంది కదా, ఆ రౌండ్ ఏంటంటే మనకి ఇయర్ రింగ్స్కి లేకపోతే చైన్స్కి మనకి వెనకాల రింగ్ వస్తుంది కదా, ఆ రింగ్ తీసుకున్నాను. ఆ రింగ్కి నేను ఈ బీడ్స్ అనేది నేను దారంలో తీసుకొని నేను ఇక్కడ అటాచ్ చేశాను అనమాట. ముళ్ళు వేసేసాను. సో that నేను లెంత్ తగ్గించు ఫస్ట్ ఒక లెంత్ తీసుకున్నాను, లెంత్ తగ్గించుకుంటూ డ్రాప్ స్టైల్లో నేను ఇట్లాగా చేశాను అనమాట. సో అటాచ్ చేసినప్పుడు ఏంటంటే ఆ థ్రెడ్స్ కనిపించకుండా స్టడ్ వెనకాలకి వెళ్ళిపోతాయి. సో ఇట్లా కనిపిస్తుంది, థ్రెడ్స్ ఏమీ కనిపించవు అనమాట. సో ఇదన్నమాట. ఇది పెట్టుకుంటే చాలా హెవీగా ఉంటుంది, బాగుంటుంది దాని మీద. సో ఇంతవరకు కూడా డౌట్ క్లియర్ అయిపోయింది కదా. నేను టైం ఉన్నప్పుడు ఇవి చేసి చూపిస్తాను, మీకు ఒక ఐడియా వస్తుంది. సో అదన్నమాట. సో ఇది డిటాచబుల్, ఎవ్రీథింగ్ is detachable. మీకు ఒక ఇంకో ఇయర్ రింగ్స్ కూడా చూపించాను కదా, అవి కూడా డిటాచబుల్ అన్నమాట. సో ఇప్పటితో ఈ జ్యువెలరీకి వచ్చిన డౌట్ అయిపోయింది. ఇంకొక జ్యువెలరీ చూపించాను కదా మీకు, అది పింక్ బీడ్స్ది, దాని మీద కూడా డౌట్ ఉందన్నమాట. సో ఇదన్నమాట నేను చూపించిన పింక్ జ్యువెలరీ. సో ఇదెన్ని గ్రామ్స్ అని అడిగారు అనమాట. సో ఇది వచ్చేసి అయితే మనకి ఎయిట్ గ్రామ్స్ పడిందండి. ఇందులో మధ్యలో మనకి కార్వింగ్ బీడ్ వచ్చింది. మీరు చూసినట్లయితే కనుక ఇది కార్వింగ్ బీడు, మనకి ఇక్కడ ఫ్లవర్ ఎంబోజ్గా వస్తుంది అనమాట.
ఓకే, స్టోన్ అనేది ఎంబోజ్ వస్తుంది. ఇక్కడ కార్వింగ్ బీడ్ అనమాట. ఇది ఫ్లవర్ షేప్లో కార్వింగ్ వస్తుంది. ఇవన్నీ మొనాలిసా బీడ్స్. అండ్ ఇవి వచ్చేసి సెమీ ప్రీషియస్. నేను అంటే ఇవి మళ్ళీ మనకి మారకం కూడా ఏమీ వాల్యూ ఉండదు, బట్ ప్రీషియస్ అనమాట ఈ స్టోన్స్ కూడా. ఈ స్టోన్స్కే నేను ఫోర్ థౌజండ్ పే చేశానండి. మనకి పెండెంట్లో ఉన్న స్టోన్స్కి నేను ఫోర్ థౌజండ్ పే చేశాను. అండ్ దీనికి ఒక త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అనుకుంటా ఈ బీడ్స్కి. ఈ మొనాలిసా బీడ్స్కి వచ్చేసి three thousand eight hundred pay చేశాను అనమాట. వేస్టేజ్ అనేది ఒక ఎయిట్ పర్సెంట్ పడింది అనమాట. సో నేను ఇది అప్పుడు తీసుకున్నప్పుడు ఒక సిక్స్టీ థౌజండ్ పడింది, two years back sixty thousand పడింది అనమాట. గ్రీన్ బీడ్స్ jewelry వచ్చేసి నాకు ఫార్టీ టూ థౌజండ్ పడింది. అండ్ దీని ఇయర్ రింగ్స్ కూడా ఎట్లా చేశారు అని చెప్పేసి అడిగారు, నేను ఒకసారి చెప్తాను. ఈ చైన్కి నాకు ఓన్లీ నా దగ్గర ఉన్న సిక్స్టీ థౌజండ్ బడ్జెట్ సరిపోయింది. ఇయర్ రింగ్స్ కొనుక్కోవడానికి బడ్జెట్ లేదనమాట. నేను ఆ ఇయర్ రింగ్స్ ఫోటో కూడా యాడ్ చేస్తాను. సేమ్ కార్వింగ్ బీట్తో వచ్చాయి. నాకు ఆ ఇయర్ రింగ్స్ మళ్ళీ again five and half grams ఉన్నాయి. దానికి కొనుక్కోవడానికి బడ్జెట్ లేదు, అందుకని చెప్పేసి నేను ఆ పెండెంట్ అండ్ చైన్ వరకు తీసుకొని తర్వాత కొనుక్కుందాంలే అని చెప్పేసి వదిలేశాను. దాని తర్వాత నాకు ఏం ఐడియా వచ్చిందంటే, దానికి మళ్ళీ నేను బడ్జెట్ పెట్టడం దేనికి, దాంతో నాకు వేరే ఏదన్నా ఆర్నమెంట్ వస్తుంది కదా, ఇయర్ రింగ్ సంథింగ్ అలాగా వస్తుంది కదా అని చెప్పేసి నా దగ్గర నేను చేసుకోగలను, నా దగ్గర స్టడ్ ఉంది కదా అని చెప్పేసి నేను ఇట్లా ప్లాన్ చేసుకున్నాను. సో అది కూడా ఇట్లా వస్తుంది అనమాట. ఇది కూడా కొంచెం చిన్నగా కొంచెం క్యూట్గా ఉండేటట్టు చేసుకున్నాను అనమాట. సో ఇది కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ నేను ఈ స్టడ్స్ కొనుక్కున్నాను అనమాట. ఈ స్టడ్స్ ఏంటంటే ఇమ్మడి సిల్వర్ జ్యువెలరీలో తీసుకున్నాను. ఆఫీస్కి ఏదన్నా మనము వెస్ట్రన్ వేర్ వేసుకున్నప్పుడు స్టడ్స్ పెట్టుకోవడానికి బాగుంటాయని చెప్పేసి ఈ స్టడ్స్ తీసుకున్నాను అనమాట. ఈ స్టడ్స్కి నేను దీన్ని అటాచ్ చేశాను. మనకి ఆ పెండెంట్లో కూడా మనకి గ్రీన్ బీడ్ అలా గ్రీన్ స్టోన్ ఉంది కదా, అందుకని చెప్పేసి దానికి ఇది అటాచ్ చేయడానికి ఇలా తయారు చేశాను అనమాట. మీరు కనుక చూస్తే దీనికి కూడా సేమ్ అనమాట, సేమ్ రింగ్ టైప్ ఉంటుంది. ఆ రింగ్లోకి థ్రెడ్ ఎక్కిచ్చేసేసి ఇలాగా ఫస్ట్ ఒక లెంత్ తీసుకున్నాను, తర్వాత లెంత్ తగ్గించుకుంటూ బీడ్స్ని యాడ్ చేసుకొని అలా ముళ్ళు వేసేసాను అనమాట. ఇది కూడా ఎలా చేశాను సేమ్ ప్రాసెస్ అనమాట. మనము ఆ గ్రీన్ హ్యాంగింగ్స్ ఎట్లా ఉన్నాయి ఇవి కూడా అట్లానే చేశాను, సేమ్ ప్రాసెస్. ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా చేసి చూపిస్తానండి. సో ఇదన్నమాట. ఇది కూడా నేను స్టడ్ కావాలనుకున్నప్పుడు స్టడ్ పెట్టుకోవచ్చు, అటాచ్ చేసి పెట్టుకోవాలనుకున్నప్పుడు అటాచ్ చేసి పెట్టుకుంటాను అనమాట ఇట్లాగా. So this is it. So ఇవండి జ్యువెలరీ మీద మన సబ్స్క్రైబర్స్కి వచ్చిన డౌట్స్. నేను మొత్తం క్లారిఫై చేశానని అనుకుంటున్నాను. మీకు కనుక ఇంకా ఏమన్నా డీటెయిల్స్ కావాలి అంటే నాకు Instagram లో డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు, లేదా మనకి ఈ వీడియో కింద కామెంట్ చేసినా కానీ నేను ఆన్సర్ చేస్తాను. Instagram ఐడి ఏంటంటే Sudha underscore S underscore diaries అని ఉంటుంది, sudhas diaries. నేను ఇక్కడ Instagram లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను.
ఫాలో అయిపోయింది. అండ్ ఎవరైనా మనకి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే కనుక please subscribe చేసుకోండి. మీకు చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందించడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. అండ్ gold వీడియోస్కి వచ్చిన రెస్పాన్స్ మాత్రం అమేజింగ్ అండి. Thank you so much for that. And thousand two thousand members చూశారు. బట్ మన సబ్స్క్రైబర్స్ ఏమన్నా చూసుకుంటే సెవెంటీ ఫైవ్ సబ్స్క్రైబర్సే ఉన్నారనమాట. సో చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నేను ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే ఈ సెవెంటీ ఫైవ్ మెంబర్స్ని కూడా నేను సబ్స్క్రైబర్స్ అని చెప్పేసి అనుకోను. మన హార్ట్కి ఎవరైతే కనెక్ట్ అయ్యారో వాళ్ళు అని చెప్పేసి నేను ఇది ఒక హార్ట్ టు హార్ట్ కనెక్షన్ అని చెప్పేసి నేను ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. So please do subscribe to our channel Sudhas Diaries. Me and social media handles which is Instagram, ఆ లింక్ నేను కింద ఇస్తానండి. Thank you so much for watching this video అండి. Bye for now.